Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు సీనియర్ రాజకీయ నాయకులు, అనేక మంది ఎమ్మెల్యేలతో పనిచేసిన వ్యక్తి, ప్రత్యేకంగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విపిఆర్ వేమిరెడ్డి దంపతులకు విజయం కొరకు అహర్నిశలు శ్రమించినటువంటి దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఆయన రాజకీయ జీవితం ఎలా ఆరంభమైందో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ చెప్పండి, రాజకీయాలు ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
99.
99.
99. 99 నుంచి ఎక్కడ బ్రేక్ లేకుండా 2024లోకి ఎంటర్ అయ్యాం.
Okay sir. Sir, రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి?
రాజకీయాల్లోకి రావాలనే కారణం అంటే అదేమీ పెద్ద ఇది కాదు, కానీ గ్రామంలో కొన్ని మేము చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని కార్యక్రమాలు, వినాయక చవితులని అవని ఇవన్నీ అట్లా అట్లా చేస్తాం. కొన్ని ఏంటంటే జనాల్లో మరి ఆయన అయితే ఇదిగో ఈ పని చేయగలడు అనేది కొంత అభిప్రాయం జనాల్లో ఉండింది కాబట్టి సరే ఈ అభిప్రాయాన్ని రాజకీయంగా ఉంటే ఎవరికన్నా నలుగురికి పని చేయొచ్చు, గ్రామానికి ఏదో కొంత పని చేయొచ్చు అనే అవకాశాలు కొన్ని ఉంటాయనే ఉద్దేశంతో రాజకీయాల్లో కొనసాగితే బాగుంటుంది అనేది ఒకటి. మనల్ని కూడా కొంత ప్రోత్సహించారు.
ప్రోత్సహించారు.
పాత వాళ్ళు ఉన్న దాన్ని విధానాన్ని చూసి మనం ఉండే విధానంలో కూడా గ్రామాల్లో ఉండే జనాలు నువ్వు కొంచెం ఉంటే బాగుంటుంది, నువ్వు కూడా కొంచెం.
రాజకీయాల్లో మీకు రోల్ మోడల్ ఎవరు సార్?
రాజకీయాల్లో రోల్ మోడల్ అంటే పాత రోజుల్లో మేము చూసినప్పుడైతే సివి శేషారెడ్డి గారు. ఎందుకంటే రెండే రెండు మాటలు చెప్తాను. గతంలో సివి శేషారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి కరెక్ట్గా 5 గంటలకు ఆయన ఇంటికి వెళ్తే ఆయన పోర్టుకో కింద కూర్చొని పేపర్ చదువుకుంటా ఎవరు వచ్చినా ఆ పని దగ్గరుండి ఆయన స్కూటర్లో ఎక్కించుకోబోయి జనాలకు చూపించేవాడు. ఆ ఆఫీసర్లు ఇళ్ళకి తీసుకుపోయేవాళ్ళు. అంటే ఆఫీసులకు పోతే వాళ్ళు బిజీగా ఉంటారు, మనకు ఇన్ టైంలో మనం చెప్పింది ఆలకిస్తారా ఆలకిస్తారా, కాబట్టి వాళ్ళ ఇంటికే పోయి ఆ వ్యక్తులకి సంబంధించిన సమస్యలు చెప్పి ఆ సమస్యల్ని అక్కడనే పరిష్కారం చేసి వాళ్ళకి మళ్ళీ 2 రోజుల్లో వాళ్ళ పని పూర్తయ్యేటట్టు ఆ విధంగా చేశాడు. నేను గ్రామంలోంచి నేను ఈరోజు ఇప్పుడు బయలుదేరుతున్న ఆ రోజు ల్యాండ్ ఫోన్, ఆయన వచ్చి కలెక్టర్ ఆఫీస్లో ఉండేవాడు. పని కావాల్సినోడు ఊర్లో బయలుదేరేవాడు. నేను ఒక పని అడిగి ఉంటే చంద్రమోహన్ ఒక పని అడిగాడని చెప్పి ఆయన వచ్చేసి కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ దగ్గర కూర్చో ఉండేవాడు.
ఓకే సార్,
మనం ఇక్కడి నుంచి బయలుదేరిపోయి ఒక గంట ముక్కాలు గంట అయినా కూడా మన కోసం ఆయన వెయిట్ చేసి మన పని చేసి పంపించేవాడు.
ఓకే ఓకే.
అటువంటి రాజకీయ నాయకులు చేసుకునేవారు.
సో టైం ఆ విధంగా ఫోల్డ్ చేసుకునేవాళ్ళు.
ఈ రోజుల్లో అటువంటి నాయకులు లేరు. తర్వాత వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి మాకు 2004లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు.
మీ సమకాలీకులు ఓకే.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కొంచెం ముభావమైన స్వభావం ఉండేవాడే కానీ ఒక మనిషికి ఒక పని కావాలా, ఒక మాట చెప్తే అది 100% కూడా దాన్ని ఎక్కడ తూచా తప్పకుండా చేసే ఉండే మనస్తత్వం ఆయనకుంది.
సార్ నెరవేరుస్తున్నాడు,
ఆయనతో 20 సంవత్సరాలు రాజకీయాల్లో ప్రయాణం చేసాం.
ట్రావెల్ చేశారు.
ఆయన ఎక్కడ కూడా మనకే కాదు, ఆయన చేసిన నియోజకవర్గాలు అల్లూరు, సర్వేపల్లి చేశాడు.
అల్లూరు, సర్వేపల్లి
మేము ఇడికిపోయిన తర్వాత కూడా మళ్ళీ మేము కోవూరులో కలిసిన తర్వాత కూడా ఇందుకూరుపేట కోవూరులో పోయిన తర్వాత ఆయన సర్వేపల్లిలో పనిచేసినా కూడా ఎక్కడా కూడా వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ కక్ష సాధింపులు అనేది కానీ మా ఆయనకి చేయకుండా వేరే పార్టీకి చేసినోడు కూడా ఒక 2 నెలలు 3 నెలల తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి పోతే ఆయన గట్టిగా మాట్లాడాడు, ఏమయ్యా ఆ రోజు మాకు చేయలేదు అనేవాడు.
ఎంపీగా ఉన్నారు, సర్వేపల్లి
కానీ ఆ ఒక్క మాట అనేసి మళ్ళీ అందరితోటి ఆయన పార్టీలో పనిచేసిన వ్యక్తులకు ఏ విధమైన గౌరవం ఇచ్చేవాడు అదే విధంగా ఇచ్చేవాడు.
కలుసుకున్నారు.
అవన్నీ కూడా మేము రాజకీయాలు.
మంచి సంప్రదాయం రాజకీయాల్లో. ఓకే సార్, ప్రజెంట్ మీ కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు భారీ విజయాన్ని నమోదు చేశారు. మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పనితీరు ఎలా ఉందంటారు?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రాజకీయాల్లోకి కొత్త వాళ్ళు వచ్చారు. రాజకీయాల్లోకి రాకముందే విపిఆర్ ఫౌండేషన్ తరఫున అనేక కార్యక్రమాలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వాళ్ళు చేయడం జరిగింది. స్కూల్స్ అయితే ఏమి, వాటర్ ప్లాంట్లు అయితే ఏమి, వైద్యపరంగా అయితే ఏమి, అన్ని విధాల వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉన్నారు. ప్రజలకి వాళ్ళ సొంత నిధులతో ఖర్చులు పెట్టి వాళ్ళు సహాయం చేసే దాంట్లో ముందున్నారు. అందుకనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలోకి వస్తానంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడు పార్టీలో ఉన్నాడు, తెలుగు వైసీపీలో నుంచి టీడీపీలోకి వస్తానంటే ఏ ఒక్కరు కూడా అబ్జెక్షన్ చెప్పాల.
ఎస్, అవును సార్.
ఆయన వస్తే మంచిది, 10 మందికి పనిచేసేవాడు, సేవ చేసేవాడు, మచ్చలేని మనిషి కాబట్టి అలాంటి వాళ్ళు మన పార్టీకి ఉంటే మన పార్టీకి బలం పెరగద్ది అనే ఆలోచనతో పూర్తిగా ఆయన్ని స్వాగతించారు. మీరు గమనించాలా, ఎందుకంటే ఒక జిల్లా నాయకుడు, సీనియర్ నాయకుడు అయినా కూడా ఒక పార్టీలో చేరాలంటే విజయవాడలోనో హైదరాబాద్లోనో, గతంలో అయితే హైదరాబాదు, ఇప్పుడైతే విజయవాడలో చేరేవాళ్ళు.
అవును సార్, కార్లతో ర్యాలీగా వెళ్ళి
ర్యాలీగా వెళ్ళి ఆయన సమక్షంలో, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అక్కడ పార్టీలో చేరేవాళ్ళు.
అవును.
అదే విపిఆర్ గారు చేరతానంటే నేరుగా చంద్రబాబు నాయుడు గారే వచ్చి నెల్లూరులో ఆయన పార్టీలో చేర్చుకున్నారంటే అక్కడే వాళ్ళకి విపిఆర్ గారికి వ్యత్యాసం కనపడుతుంది. ఆయన మంచివాడు కాబట్టి, 10 మందికి సేవ చేసేవాడు కాబట్టి ఆయన వల్ల నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల్లో కొంత ప్రభావం, ఆయన ప్రభావం పనిచేస్తుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారే వచ్చి నెల్లూరులో ఆయన పార్టీలో చేర్చుకోవడం జరిగింది.
సో మొత్తానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే వేమిరెడ్డి దంపతుల్లో రాజకీయాలకు రాకమునిపే సేవా కార్యక్రమం ఉన్నారు కాబట్టి ఇప్పుడు మరింత ఆ సేవ ముందుకెళ్తుంది అంటారు.
100కి 100% వెళ్తుంది, దాంట్లో అనుమానమే లేదు.
100కి 100% మంది. ఓకే.
ఎందుకంటే ఇద్దరు ఏదో లబ్ధి కోసం ఆశించో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళకైతే కొంత ఉంటుంది, వాళ్ళకి వేరే వేరే ఆలోచనలు వేరే వేరే లేవు. వాళ్ళు ఏంటంటే ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజాసేవ కోసం వచ్చారు. ప్రజలకు రూపాయి డబ్బులు ఖర్చు పెట్టేదానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళ సొంత నిధులతో కూడా ఈ రోజు కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. నిన్నగాక మొన్న కూడా వేగనపాడులో వాళ్ళ గెస్ట్ హౌస్లో కూడా ట్రై సైకిల్స్ దాదాపు ఒక 100 మందికి సొంత నిధులతో ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది.
సొంత నిధులతో.
100 అనేది కాకుండా టోటల్గా ఎంపీ నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు అంటే ఆ నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో వికలాంగులుగా ఉండే వాళ్ళకి, అంగవైకల్యం ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలా ఇస్తాము అనే దాని మీద పూర్తిగా వాళ్ళు ఖచ్చితంగా చెప్పేస్తున్నారు.
సార్. ఓకే.
అందువల్ల ఎలాంటి సందేహం లేదు. మేడం గారు కూడా చెప్పిన మాటను ప్రతి ఒక్కదాన్ని కూడా ఈరోజు గవర్నమెంట్లో నిధులున్నా ఈ రోజుకి ఎక్కడ ఇరిగేషన్లో ఎక్కడ ఏం జరగకపోయినా కోవూరులో కొన్ని వాళ్ళు ఎలక్షన్స్ ముందు హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు ఇచ్చిన దానికి వాళ్ళ సొంత ప్రొక్లైనర్లు పెట్టి ఎక్కడైతే వరద నీరు వచ్చి ఇబ్బందులు పడతా, ఎక్కడైతే ఆ కాలనీలు మునిగిపోతున్నాయి, అక్కడ డ్రై వాటర్ ఫ్లడ్ వాటర్ పోవటం లేదని చెప్పిన తర్వాత ఈరోజు దాదాపు ఒక 3-4 హిటాచీలు పెట్టి వాళ్ళు పూడికలు తీసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆమె దాని మీద పూర్తిగా దృష్టి పెట్టి బళ్ళు పెట్టిన దాకా ఆమె నిద్రపోలేదు.
ఓకే.
ఈరోజు చేస్తా ఉన్నారు ఆ పనులను.
ఓకే.
ఎక్కడ ఆమె వెనక
సో మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళు రాజకీయ ఎదుగుదలను ప్రశ్నించాల్సిన అవసరం లేదంటారు.
అవసరమే లేదు, ఇంకా ఉండదని కూడా నేను అనుకుంటున్నాను రాబోయే రోజుల్లో కూడా.
ఓకే సార్, మీరు ఓకే సార్, మీరు ప్రజెంట్ మీ సోమరాజుపల్లిలో అంటే మీ సతీమణి గారు సర్పంచ్గా పనిచేస్తున్నారు. పంచాయతీ సర్పంచుల విధులను నిధుల్ని నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకున్నారు అని ఒక అపవాదం వచ్చింది. అది అపవాదం నిజమా?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళం మేమందరం.
ఎస్, అవునండి.
మేము ఆయన కోసం అహర్నిశలు కేసులు, కొట్లాట్లు, జైళ్ళలో పడుకున్నాం, గలబాలు, రకరకాల ఇబ్బందులు పడ్డాం, పార్టీ కోసం పనిచేసాం. కానీ పార్టీ గెలిచిన తర్వాత ఆయనకి నాయకుడు, కార్యకర్త, సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా నాయకుడు, మండల నాయకుడు ఎవరితో పని లేకుండా ఆయన ఒక బోన్లో కూర్చున్నాడు.
ఆ బోన్లో కూర్చొని ఆయన పని ఏంటంటే విజయసాయి రెడ్డి ఇలాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని ఎక్కడ మనకు అప్పులు వస్తాయి, ఏ స్కీమ్లో మనం రాష్ట్రానికి అప్పులు తెచ్చుకోవచ్చు, అప్పులు తెచ్చుకోవడం, ఆ డబ్బుల్ని బటన్లు నొక్కడం. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉండే మహిళకి 18,700 రూపాయలు, 750 రూపాయలు ఇచ్చారు.
18,000.
ఆ తీసుకునే మహిళే మాకెందుకయ్యా ఈ డబ్బులు, మాకు అంత అవసరమా, మేము పని చేసుకుంటున్నాం, తిరుగుతున్నాం, అన్నీ చేసుకున్నాం, ముస్లిం మొత్తుకోళ్ళకిండి, లేదు వైద్యానికి లేదు చదువుకునే పిల్లలకిండి, అనవసరంగా రకరకాల స్కీములు పెట్టి అప్పులు చేసుకొని ఇబ్బంది పడడం తప్ప ఎందుకు ఈ స్కీములని తీసుకునే మహిళలే కొన్ని వందల మంది మాతో చెప్పారు, మాతోనే అన్నారు.
మీతోనే అన్నారు. Okay okay.
ఇంకా ఎక్స్ట్రా ఇవ్వాలని అడుగుతారు కొంతమంది అయితే, కానీ ఈయన చేసిన స్కీముల్లో అసలు ఎందుకయ్యా మాకు ఎందుకయ్యా ఈ డబ్బులు, అర్హత ఉందని రాస్తున్నారు, వాలంటీర్లు వస్తున్నారు, తీసుకుంటున్నాం, అంతేగాని మాకు అయితే అవసరం లేదు అని చెప్పడం కొన్ని వందల మంది దగ్గర నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో మేము తిరిగిన దగ్గర చాలా మంది దగ్గర విన్నాం.
సామాన్య ప్రజల్లో కూడా జగన్ రెడ్డి గారి పాలన పైన ఒక పెదవి విరుపు అక్కడి నుంచి వచ్చింది.
ఆయనకైతే సర్పంచులకి ఏ ప్రభుత్వంలో కూడా సర్పంచులకి వాళ్ళ విధులు వాళ్ళ నిధులు వాళ్ళకి ఇచ్చి, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా కొంత ఇచ్చి పంచాయతీలను డెవలప్ చేసుకోమని చెప్పాడు.
ఎస్, మహాత్మా గాంధీజీ కలలు కన్న స్వాతంత్రం.
ఎప్పుడు కూడా పంచాయతీలకి కేంద్రం నుంచి కొంత వస్తుంది, దాంట్లో ఒక 10% 20% రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా ఇచ్చి రెండు నిధులతో కలిపి మీ గ్రామాల్లో అవసరాలు తీర్చుకునే దానికి పూర్తిగా సహాయ సహకారం గతంలో ఎంతో మంది సర్పంచ్ ముఖ్యమంత్రులు చేశారు.
ఎస్, అవును సార్.
కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఏ విధంగా రాకపోయింది అని కేంద్రం నుంచి వచ్చిన నిధులు కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి నీ సొంత అవసరాలకి నీకు పేరు ప్రతిష్టలు రావాలని మా నిధులను కూడా నువ్వు వాడేసుకొని నువ్వు డైవర్ట్ చేసావని
సో మొత్తానికి లక్షల కోట్ల అప్పుతో కాకుండానే పంచాయతీ నిధులు కూడా.
కాకుండా పంచాయతీ నిధులు కూడా తీసుకున్నావు. ఈరోజు నువ్వు నేను మాట తప్పను మడవను తిప్పనని చెప్పి నువ్వు ఏ విధంగా అయితే బట్టలు నొక్కావో, మేము గ్రామాల్లో నాయకులుగా సర్పంచులుగా మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు మా గ్రామంలో కూడా మేము కూడా తిరుగుతాం. మేము తిరిగి ఆ పంచాయతీ ఎలక్షన్లప్పుడు మేము ఓట్లకు పోయినప్పుడు మాకు రకరకాల సమస్యలు ఎదురవుతాయి. మేము వాళ్ళకి కూడా హామీలు ఇస్తాం. నేను సర్పంచ్ అయితే ఇదిగో మీకు ఈ డ్రైన్ కట్టిస్తాను, నేను సర్పంచ్ అయితే మీకు సిమెంట్ రోడ్డు వేయిస్తాను, నేను సర్పంచ్ అయితే మీకు ఈ వీధికి పోల్స్ లేవు, పోల్స్ వేసి లైట్లు వేయిస్తాను, రకరకాల సమస్యలు ఇవన్నీ మేము కూడా చెప్పుకుంటాం. అంటే నీ వరకు మాట తప్పను మడుగు తిప్పను అని చెప్పి మా నిధులు కూడా వాడుకొని నువ్వేమి బెనిఫిట్ పొందాలని చూసావు. ఈ గ్రామాల్లో మేము సర్పంచులుగా ఉండి మేము ఇచ్చిన మాటల్ని చివాట్లు తినేది కాదు, కనీసం కాలనీల్లోకి ముఖం ఎత్తుకొని వాళ్ళు అడిగే మాటలకి సమాధానం చెప్పలేక గ్రామాల్లో దొంగచాటుగా తిరగాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు.
మీరు మాత్రం ప్రజల చేత చివాట్లు తినాలనిపించింది.
సర్పంచుల్ని తప్పించుకొని ఎక్కడికి పోతే ఏం అడుగుతారు, వాళ్ళకి సమాధానం చెప్పాలా?
ఓకే.
ఇప్పుడు ప్రజలు చాలా చైతన్యవంతులు. ఆ పాత రోజుల్లో ఏదో అడిగారు చెప్పామంటే మాటలు సరిపెడితే ఇనే సరిపెట్టుకునేవాళ్ళు. ఈ రోజులు నిలేస్తున్నారు. ఆ రోజు ఓటు అడిగావు, ఓటు వేసాం, నీ మాట నమ్మాం, 3 ఏళ్ళు అయిపోయింది, 2.5 సంవత్సరం అయిపోయింది, ఏం చేసావు మా గ్రామానికి, నువ్వు మా కాలనీకి నువ్వు చెప్పిన మాట చేసావా అని నిలేస్తుంటే వాళ్ళు ఎక్కడ నిలేస్తారు అని చెప్పి తప్పించుకొని వాళ్ళ బాగోగులు కనీసం వర్షాలు పడ్డా ఇంకోటి పడ్డా వాళ్ళ బాగోగులు చూసేదానికి కూడా ముఖం తప్పించుకొని తిరగాల్సిన పరిస్థితి,
ఓకే. సో పంచాయతీ ప్రథమ పౌరులు, ప్రథమ పౌరురాలు అనేటువంటి సర్పంచులు ముఖం చాటించాల్సిన చాటేసారు.
ముఖం చాటేసుకొని తిరగాల్సిన దౌర్భాగ్యమైన స్థితికి తీసుకొచ్చాడు జగన్మోహన్.
సార్ మరొక మాట సార్. సో పంచాయతీ విధులు నిధులు లాగేసేసి ఒక రకంగా సర్పంచ్ల గౌరవ మర్యాదలు తీసేశారు అంటున్నారు.
పూర్తిగా నిర్వీర్యం చేశాడు.
ఓకే.
మాకు సంబంధించిన విధుల్ని సచివాలయం సిబ్బందికి వాలంటీర్లు అసలు ఎవరండి? వాలంటీర్లు ఏంది?
ఏం సార్ అది వాలంటీర్ వ్యవస్థ మీ అభిప్రాయం ఏంటి?
వాలంటరీ వ్యవస్థ మీరు అనుకున్నారు చాలా బాగుంటుందండి. వాలంటరీ వ్యవస్థ వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే దాంట్లో కూడా కొంత పాత్ర వాలంటీర్లు ఉంది. ఎందుకంటే కొంతమంది, అందరని నేను చెప్పను, కొంతమంది పద్ధతిగానే పనిచేశారు, కొంతమంది ప్రజల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ బిహేవియర్ చాలా దారుణంగా ఉండింది, సమాధానాలు లేవు, రెస్పాన్స్ లేదు. వాళ్ళని అడిగితే నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో, మమ్మల్ని ఏం చేస్తారు మీరు, మీరు మాకు ఇలా, మేము జగనన్న, మాకు జగనన్న ఇచ్చాడు కాబట్టి మీరు మమ్మల్ని ఏం చేయలేరు, నేను చేసేది ఇంతే కాబట్టి నువ్వు మేము చెప్పినట్టు వినాలా అనే స్థాయికి వెళ్ళిపోయింది.
మేము జగనన్న మనుషులు. అంటే సార్.